All India Youth Congress కార్యదర్శి మమతా నాగిరెడ్డి విశాఖ జిల్లా పర్యటన సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు అడ్డాల వెంకటవర్మరాజు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు లక్కరాజు రామారావు అధ్యక్షతన సోమవారం జగదాంబ జంక్షన్ ఎల్లమ్మ తోట వద్ద గల కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మమతా నాగిరెడ్డి మరియు లక్కోజు రామారావు మాట్లాడారు. మోదీ ఇరవై తొమ్మిది విశాఖ పర్యటనకు ముందే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతున్నామని ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో డీసీసీ అధ్యక్షుడు అడ్డాల వరదరాజు, నగర అధ్యక్షులు పీరిడి భగత్, కేవీ సూర్యనారాయణ, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు అల్లి అల్లిపిల్లి సతీష్ కుమార్, తూర్పు నియోజకవర్గం అధ్యక్షురాలు ప్రియాంక తదితరులు పాల్గొన్నారు.
With which every citizen of India is suffering. The first part is that Indian Youth Congress is leading two very important campaigns. First is Shakti Abhiyan and Indira Fellowship, and the second one is Naukri Do Nasha Nahi. I just want to make this statement very bold and clear that Naukri Do Nasha Nahi, the campaign surrounds with the idea that within forty-five years, the unemployment rate is the highest right now in our country. Because of unemployment, the youth of the country is hit very hard. In spite of having proper education and a skill set, they don't have proper employment. And Modi, before coming into the government and having the power, he promised the youth of the country that he is going to give more than two crores of job annually. That means within ten years of his governance, he should give more than twenty crores of job to the youth, but he failed to do so. At the same time, I strictly, in a collective voice, give a strict warning to N D A-led government that be aware, Indian Youth Congress is going to fight right from the street to Delhi level, and we will see that whatever the our youth.
ఈరోజు Andhra Pradesh యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటనలో భాగంగా విశాఖపట్నం జిల్లాకు ఇచ్చేయడం జరిగింది. ఈ జిల్లా పర్యటనలో ముఖ్య అంశాలు ఏంటంటే శక్తి అభియాన్ ఇందిరా ఫెలోషిప్, అలాగే నౌకరీ దో నషా నహి అన్న కార్యక్రమం ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. మరి ఈ రెండు కార్యక్రమాల్ని ప్రతి జిల్లాలోని అసెంబ్లీ మండల వార్డు స్థాయిలో మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నాం. మరి శక్తి అభియాన్ గురించి మేడం గారు చెప్తారు. అలాగే నౌకరీ దో నషా నహి అంటే ఏంటంటే ఏదైతే నిరుద్యోగ సమస్య ఉన్నదో నిరుద్యోగ సమస్యని నిర్మూలించాలని చెప్పేసి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వాన్ని అలాగే కూటమి ప్రభుత్వాన్ని ఈ యువజన కాంగ్రెస్ కోరుతా ఉంది.
అలాగే ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఉంది. ఇక్కడ చాలా కేంద్ర సంస్థలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా కాపాడాల్సిన బాధ్యత అదాని మోడీ గారికి ఉన్నది. అదాని గారికి కట్టబెట్టడానికి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తా ఉన్నారు. మోడీ గారు ఇరవై తొమ్మిదో తారీఖున విశాఖపట్నం జిల్లా పర్యటన పెట్టుకున్నారు. మరి మోడీ గారు ఢిల్లీలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆపుతున్నాం, మేము దాన్ని కేంద్ర సంస్థగా కొనసాగిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాతే విశాఖపట్నం గడ్డపైన అడుగు పెట్టాలి. లేకపోతే మేము ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ తరఫున మోడీ గారిని అడ్డుకుంటామని చెప్పేసి మీ అందరి తరఫున తెలియజేస్తా ఉన్నాం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.